హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Shyam Swapna ఛానల్కి అందరికీ స్వాగతం ఫ్రెండ్స్. నేనైతే కొత్త యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేశాను. సో దీంట్లో నాది ఇంట్రొడక్షన్ ఇవ్వాలని అనుకున్నాను ఫ్రెండ్స్. నా పేరు వచ్చేసి స్వప్ననండి. స్వప్న మా ఆయన వైన్స్లో పనిచేస్తారండి, క్యాష్ వైన్స్లో. సో మా ఆయన పొద్దున్న మార్నింగ్ వెళ్ళి నైట్ 12, 1 అవుతుందండి ఇంటికి రావడం అయితే. సో ఇంట్లో నేను ఒక్కదాన్ని, మా అబ్బాయి ఉంటాడు చిన్నగా, 3 ఇయర్స్ ఉన్నాడండి ఇప్పుడు ఇంకా. సో ఇంట్లో కూర్చొని ఏం చేయాలనేసి నేనైతే ఒక ఛానల్ అయితే క్రియేట్ చేశాను. నా ఛానల్ వచ్చేసి Daily vlogs ఉంటాయండి, cooking videos ఉంటాయి. మంచి మంచిగా చాలా వరకు అయితే వెజ్ కుకింగ్స్ అయితే చేయాలని అనుకున్నాను. సో ఈ ఛానల్ ఫస్ట్ కూడా నాది ఒక ఛానల్ అయితే ఉన్నదండి. ఈ ఛానల్ పెట్టడానికి ఒక కారణం కూడా ఉంది. నేను నా ఫస్ట్ ఛానల్కి అయితే మానిటైజేషన్ కూడా ఆన్ అయిందండి. ఆన్ అయింది, గూగుల్ వెరిఫికేషన్ కూడా వచ్చింది. మనీ పడే లోపల నా ఛానల్ అనేది డిసేబుల్ అయిపోయిందండి. దానికి కూడా నేనే చేసిన తప్పండి. అందుకోసమే దాంట్లో ఎన్ని వీడియోలు చూసినా కూడా 2-3 వ్యూస్ అనేది వస్తాయండి. చాలా అంటే చాలా బాధేసింది. ఛానల్ డిసేబుల్ అయి కప్పు జరుపుతానా అక్కడ పోతున్నాను. ఛానల్ అయితే వెళ్ళిపోయింది. చాలా బాధపడ్డాను. కష్టపడి 1 ఇయర్ కష్టపడి వర్క్ చేశాను దాని మీద. నేను అబ్బాయి మా అక్షయ్ 5 మంత్స్ ఉన్నాడు, అప్పుడు నేను ఛానల్ అనేది క్రియేట్ చేశాను. 5 మంత్ వాడిని చూసుకుంటూ ఛానల్ అనేది నేను ఛానల్ చేసి వీడియోలు చేసి అప్లోడ్ చేసి ఎడిటింగ్ చాలా వరకు నేను వాడిని చూసింది కూడా లేదు పాపము. ఒక టైము వాని కోసం కొద్దిగా టైం అండి, యూట్యూబ్ కోసం ఒక టైం ఇచ్చి నేను ఏదైనా ఒకటి సాధిస్తాం ఇంట్లో కూర్చొని ఎందుకు, మా ఆయన ఒక్కడే డ్యూటీకి వెళ్తాడు, తనకు కూడా కొద్దిగా హెల్ప్ అవుతుంది అనేసి నేను అప్పుడు సక్సెస్ అయిందండి ఛానల్. ఈ 3 మంత్స్ అయిందండి ఛానల్ అనేది డిసేబుల్ అయిపోయింది, మానిటైజేషన్ ఆఫ్ చేసారు. ఎన్ని వీడియోలు చేసినానండి, లాంగ్ వీడియోస్ కానీ షార్ట్ వీడియో కానీ. ఒక షార్ట్ వీడియోకి అయితే 50 వ్యూస్ అంతే వస్తున్నాయండి, లాంగ్ వీడియోకి అయితే 2-3 అంతే వస్తాయండి, ఎక్కువ అయితే రావు. ఎంత కష్టపడి ఎంత మంచి ఎడిటింగ్ చేశానండి, థంబ్నెయిల్స్ చేశాను, అలాగే వీడియో కూడా క్లియర్గా తీసాను, అయినా కూడా 2-3 వ్యూస్ అనేది వస్తున్నాయి లాంగ్ వీడియోకు. సో చాలా బోర్ అనిపించింది, చాలా ఏడుపు అంటే ఏడుపు వచ్చేసింది. ఎంత కష్టపడినా కూడా ఏం ప్రతిఫలం అనేది దొరుకుతలేదు అనేసి అందుకోసం ఏమన్నా కానీ అనేసి ఆ ఛానల్ని ఆపేసానండి. డిసేబుల్ అయిపోయింది. అప్లై కూడా చేసిన, అప్లై కూడా రిజెక్ట్ చేసారు. సో తర్వాత అది తప్పు ఎందుకు చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి నేను. సో ఇప్పుడైతే ఇది ఇంట్రొడక్షన్ వీడియోనండి. బాగా రన్ అవుతున్న ఛానల్ నా చేతులారా అయితే పోగొట్టుకున్నాను. చేతులారా అన్నా కూడా కొద్దిగా అన్ని వ్యూస్ అవి అంతా వచ్చలేవండి, కొద్ది కొద్దిగా మనకు మానిటైజేషన్ అయ్యేలాగా అంతే వచ్చినాయి, ఎక్కువ రాలేవు. సో అందుకోసమే ఈ కొత్త ఛానల్ అనేది క్రియేట్ చేశానండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేస్తారని అనుకున్నాను. నాకు ఒక హెల్ప్ ఉంటుందండి, ఇంట్లో ఒక పని చేసుకోనికే నాకు ఒక తోవ అనేది దొరుకుతుంది పని చేసుకోవడానికి. చిన్న పిల్లలు ఉండారండి, మేము ఒక మిడిల్ క్లాస్ కన్నా కొద్దిగా మిడిల్ క్లాస్ అండి, ఎక్కువ రిచ్ ఏం కాదు.
సో ఇప్పుడైతే ఇంతవరకు టెంపుల్కి వెళ్ళాలని అనుకున్నామండి. టెంపుల్ వెళ్ళే కోసం రెడీ అయ్యాను. అలాగే ఒక వీడియో కూడా చేద్దామనేసి చేస్తున్నానండి. మణికొండ శివాలయం టెంపుల్కి వెళ్ళాలని అనుకున్నాము. ఒక వీడియో అయితే తీద్దామనేసి కూర్చొని వీడియో అయితే చేస్తున్నాను. సో ఇదేనండి నా ఇంట్రొడక్షన్. ప్లీజ్ అండి, ఎవరైతే చూస్తున్నారో దయచేసి మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ప్లీజ్ అండి, సపోర్ట్ చేసి నాకు ఆదరించండి. వీడియోకైతే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండి, మీ పుణ్యం ఉంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో. మా అబ్బాయిని కూడా చూపిస్తానండి. దా నాన్న ఇక్కడ రా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అక్కడ ఇక్కడ చూడు, నువ్వు మాట్లాడు. వాడు ఆట ఆడుతున్నాడు అండి, వాడు ఆటలో ఉన్నాడు, అందుకోసం లేకపోతే బాగా మాట్లాడతాడండి. వానికి ఇంకా రెడీ చేయలేదండి. మనము గుడికి వెళ్ళే లోపల నేనైతే ఫస్ట్ రెడీ అయ్యాను, తర్వాత ఇంటికి రెడీ చేద్దామని రెడీ చేయాలని అనుకున్నాను. వెనకాల వీడియో తీస్తుంటే కొంతమంది చూస్తున్నారండి, పిల్లలు చూసి క్లాప్స్ అవి కొడుతున్నారు, చూస్తున్నారు ఇక్కడే. సో ప్లీజ్ అండి, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఈరోజు ఇంతేనండి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో గూగుల్ వెరిఫికేషన్ మానిటైజేషన్ డిసేబుల్ ఎందుకైనా అనేది క్లియర్గా చెప్తానండి మీకు. Thanks అండి, thank you for watching.